నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ తెలుగు ఛానల్ స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం చేయబోతున్నాం బొబ్బట్లు. అది కూడా పప్పు ఉడకబెట్టకుండా, పప్పు రుబ్బే పని లేకుండా, మనము పూర్ణమే లేకుండా మనం బొబ్బట్లు చేయబోతున్నాం. చాలా సింపుల్గా చాలా క్విక్గా అయ్యే బొబ్బట్లను చూపించబోతున్నాను. దీనికి ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు మైదా వేసుకోవాలి. ఈ మైదా వేసుకున్న తర్వాత చిటికెడు ఉప్పు వేసుకోవాలి, టేస్ట్ కోసం అంతే కొంచెం వేసుకొని కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ దీన్ని ఒక చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మనము బొబ్బట్లకు కాబట్టి కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి గైస్, మరి గట్టిగా కలుపుకోకూడదు పిండిని. మనకు మైదా పిండి కాబట్టి ఇట్లా చేతికి స్టిక్కీ స్టిక్కీగా అంటుకుంటుంది. ఇలా కాకుండా ఉండడానికి మనము కొంచెం ఆయిల్ వేసుకొని, నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏదైనా పర్లేదు, వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఇలా నెయ్యి వేయడం వల్ల మనకు ఈ బొబ్బట్లు కొంచెం టేస్ట్గా వస్తాయి. అట్లాగే మనకు స్టిక్కీ స్టిక్కీగా కూడా ఉండవు, కొంచెం సాఫ్ట్గా కూడా తయారవుతుంది ఈ పిండి ముద్ద. ఇలా నెయ్యి వేసుకొని బాగా మళ్ళీ కలుపుకోవాలి. ఇలా కలుపుకొని దీన్ని ఈ పిండిని పక్కన పెట్టేసుకోవాలి. మనం మిగతా ప్రాసెస్ చేసే లోపల మనకి పిండి బాగా నానుతుంది. ఇప్పుడు ఇలా పచ్చి కొబ్బరిని తీసుకోవాలి. నేను 2 కప్పులు, అదే ఒక టెంకాయ మొత్తం తీసుకున్నాను. ఇలా పచ్చి కొబ్బరి అంతా తీసుకొని బ్యాక్ సైడ్ ఉన్న బ్రౌన్ పార్ట్ని తీసేసుకోవాలి. తీసేసుకొని దీన్ని అంతా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఇలా సన్నగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరిని అంతా వేసేసుకొని మిక్సీకి వేసుకోవాలి. ఇలా కొబ్బరిని మెత్తగా మిక్సీకి వేసుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని దీంట్లోకి 1 టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి అంతా కరిగిపోయిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా మిక్సీకి వేసుకున్న కొబ్బరిని అంతా వేసుకోవాలి. ఈ కొబ్బరిని అంతా వేసుకొని లో ఫ్లేమ్లో ఒక 3-4 నిమిషాలు లో ఫ్లేమ్లో బాగా వేపుకోవాలి. కొబ్బరిను ఇట్లా ఒక 3-4 నిమిషాలు వేపుకున్న తర్వాత దీంట్లోకి మనం ఎంత కొబ్బరి తీసుకున్నామో దాంట్లో సగము బెల్లం తీసుకోవాలి. అంటే మనకి కొబ్బరి అంతా కట్ చేసుకుంటే 2 కప్పుల కొబ్బరి వచ్చేసింది. 2 కప్పుల కొబ్బరికి 1 కప్పు బెల్లం, తురిమిన బెల్లం వేసుకొని బాగా అంతా ఇదంతా మెల్ట్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లోనే కలుపుకోవాలి. ఇలా అంతా లో ఫ్లేమ్లో కలుపుకున్న తర్వాత ఇలా బెల్లం అంతా కరిగి కొబ్బరి అంతా ఇలా దగ్గరికి అయిన తర్వాత దీంట్లోకి పావు టీ స్పూను ఇలాచీ పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని చల్లార పెట్టుకోవాలి. ఇదంతా చల్లారిన తర్వాత దీనిని రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. ఈ కొబ్బరి బెల్లం మిశ్రమం మొత్తం అంతా చల్లారిన తర్వాత ఇలా రౌండ్ బాల్స్ లెక్క చేసుకోవాలి. మనం దీంట్లో పూర్ణం అనేది వాడలేదు గైస్, కొబ్బరితో చేస్తున్నాం. ఇవి కూడా చాలా బాగుంటాయి. పూర్ణం బొబ్బట్లకు ఏమాత్రం తీసిపోవు ఇవి. ఇలా అన్ని బాల్స్ చేసుకొని పెట్టుకున్న తర్వాత మనం ముందుగా పిండి నానబెట్టుకున్నాం కదా, దాన్ని మళ్ళీ ఇంకొకసారి బాగా నీట్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక బటర్ పేపర్ తీసుకొని దానికి నెయ్యి అప్లై చేసుకొని, ఇలా బటర్ పేపర్కి నెయ్యి అప్లై చేసుకొని మనము ముందుగా ఇందాక కలుపుకున్న నానబెట్టుకున్న మైదా పిండి మిశ్రమాన్ని కొంచెం కొంచెం తీసుకొని ఈ బటర్ పేపర్ పైన ఇట్లా పెట్టేసుకొని మనం చేతికి ఖచ్చితంగా నెయ్యి అప్లై చేసుకోవాలి. నెయ్యి రాసుకొని ఇలా మనము క్లిప్లో చూపించిన విధంగా ఒక చిన్న సైజు పూరిలాగా ఇట్లా చేత్తోనే అనుకోవాలి. ఇలా అనుకున్న తర్వాత దీనికి మధ్యలో స్టఫ్గా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నామే కొబ్బరి మిశ్రమం, ఆ కొబ్బరి బెల్లం మిశ్రమాన్ని పెట్టుకొని ఇలా మొత్తము అంతా క్లోజ్ చేసేసుకోవాలి పిండితోనే, ఇలా క్లిప్లో చూపించిన విధంగా. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత దీన్నంతా మనము బొబ్బట్లలాగా చేత్తోని మళ్ళీ అనుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని ఈ బటర్ పేపర్ పై పెట్టేసి చేతికి ఖచ్చితంగా నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని, నేనైతే నెయ్యి అప్లై చేసుకున్నాను. ఇలా బొబ్బట్ల లెక్క చేసుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత ఈ చేసుకున్న బొబ్బట్లను దానిపైన వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇలా ప్యాన్ పైన వేసుకొని ఒక 2 నిమిషాలు కాలిన తర్వాత ఇలా చుట్టూ పైన నెయ్యి వేసుకొని రెండు వైపులా ఇలా తిప్పుకుంటూ కాల్చుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే మన వేడి వేడి కొబ్బరి బొబ్బట్లు రెడీ గైస్. చూడండి గైస్, ఎంతో సింపుల్ కదా. మనము పప్పు ఉడకబెట్టి రుబ్బే పని లేకుండా ఎంతో సింపుల్గా ఇలా చిటికలో మనం చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి గైస్. ఈ వీడియో కింద గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment and గంట నాలుగు పెట్టుకోండి గైస్. ఈ వీడియో కింద గైస్, బాయ్.